Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం ప్రీవియస్ వీడియోలో సో క్లాస్ నెంబర్ 16 అవార్డ్స్లో భాగంగా సో సెకండ్ పార్ట్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో మనం అవార్డ్స్లో పార్ట్ 3 గురించి చూద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో సో ఒక ఆర్డర్ ప్రకారం రండి. సో మనం టోటల్గా బేసిక్ 50 జీకే టాపిక్స్ని సో 100 క్లాసెస్గా మనం చెప్పుకుంటున్నాం. సో ఈరోజు చెప్పుకునేది మనం క్లాస్ 17. సో ఫస్ట్ మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ చూసాము. దాని తర్వాత క్యాపిటల్స్ అయిపోయింది, తీరరేఖ అయిపోయింది, ఆ తర్వాత భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, తర్వాత సరిహద్దులు సంబంధించి, తర్వాత లాంగ్వేజెస్ భాషలు, తర్వాత UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా. అంటే ఇప్పుడు మనం చెప్పుకునేది 14th topic. So ఇలా మనకి టోటల్గా 50 టాపిక్స్ ఉంటాయి. సో 50 టాపిక్స్ని మనం 100 క్లాసెస్గా చేసుకుంటున్నాం. సో అందులో మనకి 14th topic awards అనే టాపిక్. సో ఈ అవార్డ్స్ అనే టాపిక్లో మనకి మొత్తం టోటల్గా 6 పార్ట్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ పార్ట్లో భారతరత్న కంప్లీట్ చేశాను. సెకండ్ పార్ట్లో మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, జాతీయ చలనచిత్ర పురస్కారాలు అయిపోయినాయి. అంటే మనం ఈ వీడియోలో చెప్పుకునేది ఈ 3 అవార్డ్స్, సాహిత్య రంగంలో ఇచ్చే అవార్డ్స్. సో జ్ఞానపీఠ అవార్డు గురించి, బుకర్ ప్రైజ్ గురించి, ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ గురించి ఈ వీడియోలో చూద్దాం. సో అయితే మీ ఇక్కడ భారతరత్న అవార్డు చెప్పినప్పుడు సో టోటల్గా మనకి 1954 నుంచి 2024 వరకు 53 మెంబర్స్కి వచ్చింది. అందులో ఒక స్పోర్ట్స్ పర్సన్ ఉన్నారు, ఇద్దరు విదేశీయులు ఉన్నారు, సో ముగ్గురు సైంటిస్టులు అని చెప్పాను కదా. సో ఇది మీరు కరెక్ట్ చేసుకోండి, నలుగురు సైంటిస్టులు. సో ఎంఎస్ స్వామినాథన్ కూడా వచ్చింది కాబట్టి సో అతను కూడా మనం సైంటిస్ట్గా, అగ్రికల్చర్ సైంటిస్ట్ కాబట్టి సో నలుగురు సైంటిస్టులు అనేది గుర్తుపెట్టుకోండి. సో సివి రామన్, తర్వాత APJ Abdul Kalam, Chintamani Nageswararao, MS Swaminathan. So అక్కడ మీకు 3 అని చెప్పాను కదా, 4 అనేది కరెక్ట్ చేసుకోండి. తర్వాత బ్రతికున్న వాళ్ళు నలుగురు ఉన్నారు. సో మహిళలు 5గురు, రాష్ట్రపతులు 6గురు, ప్రధానమంత్రులు 9 మంది, సో మరణానంతరం పొందిన వాళ్ళు 18 మెంబర్స్. సో ఇది కరెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం జ్ఞానపీఠ అవార్డు గురించి చూసే ముందు సో ప్రీవియస్ వీడియోలో మీకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే 69వ జాతీయ చలనచిత్ర పురస్కారాలలో RRR సినిమాకి ఎన్ని అవార్డులు వచ్చినాయి? తెలుగు సినిమాలకు వచ్చిన అవార్డ్స్ ఎన్ని? సో టోటల్గా 10 అవార్డ్స్ వచ్చినాయి. సో అందులో మనకి RRR సినిమాకి 6 కేటగిరీస్లో అవార్డ్స్ వచ్చినాయి. సో పుష్ప మూవీకి 2 కేటగిరీస్లో అవార్డు వచ్చింది. తర్వాత కొండపొలం మూవీకి ఒక కేటగిరీలో వచ్చింది. తర్వాత బెస్ట్ ఫిల్మ్ క్రిటిక్ ఎవరికి వచ్చింది? పురుషోత్తమాచార్యులకి అవార్డు వచ్చింది. సో ఇలా మొత్తం మనకి RRR అన్నప్పుడు ఆన్సర్ దీనికి 6 అవుతుంది, అంటే ఆప్షన్ బి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మహిళల సంఖ్య ఎంత అంటే మనకి 8 మంది మహిళలకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. అయితే ఇక్కడ మనం ఫస్ట్ అవార్డు భారతీయ జ్ఞానపీఠ అవార్డు. సో జ్ఞానపీఠ అవార్డు మనకి భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం. సో ఈ అవార్డుని ఏర్పాటు చేసింది ఎవరంటే మనకి సాహు శాంతి ప్రసాద్ జైన్, అతని వైఫ్ శ్రీమతి రోమా జైన్.
అంటే ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు. సో భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్, సో దీన్ని స్థాపించింది వీళ్ళే. సో వీళ్ళు మనకి ఈ సంస్థ మనకి అవార్డు అనేది ఇస్తుందన్నమాట, భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్. ఈ సంస్థని స్థాపించింది ఎప్పుడంటే 1961. అవార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి 1965 నుంచి ఇస్తున్నారు. సో ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే మనకి 11 lakhs అనేది ప్రైజ్ మనీ ఉంటుంది. సో 11 అన్నప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను, హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో 11 మెంబర్స్ ఉంటారు. ఇవి గేమ్ కాబట్టి గేమ్. సో గుజరాత్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ యొక్క రాజ్యసభ స్థానాలు కూడా మనకి 11 ఉంటాయి. తర్వాత మనకి ఇస్రో చైర్మన్ ఇప్పుడు మనకి 11th ISRO chairman Somnath ఉన్నారు. తర్వాత నోబెల్ అవార్డ్స్ మనకి 2023లో ఎన్ని నోబెల్ అవార్డ్స్ వచ్చినాయి అంటే మనకి 11 నోబెల్ అవార్డ్స్ 2023లో ఇచ్చారు. అలాగే జ్ఞానపీఠ అవార్డు ప్రైజ్ మనీ కూడా మనకి 11 lakhs ఇస్తారు. సో ఇలా మనకి ఈ 11 అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవచ్చు. సో తెలియని వాటిని తెలిసిన వాటితో లింకప్ చేసుకొని నేర్చుకుంటే సో ఈజీగా గుర్తుంటాయి. అంటే ఇక్కడ మీకు జ్ఞానపీఠ అవార్డు అంటే ఏమేమి గుర్తు రావాలి? సో స్టార్ట్ చేసింది 1961, అవార్డుని స్థాపించింది. ఎవరు ఇస్తున్నారంటే భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్. ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే 1965 నుంచి ఇస్తున్నారు. సో ప్రైజ్ మనీ ఎంత అంటే మనకి 11 lakhs ఇస్తారు. సో ఇది. సో దీని తర్వాత మనం చూసుకుంటే సో 1981 వరకు రచయితల రచనలు అంటే పర్టికులర్గా ఒక పుస్తకానికి అవార్డు అనేది ఇచ్చేవాళ్ళు. సో 1982 నుంచి ఎవరైతే సాహిత్య రంగంలో విశేషమైనటువంటి సేవలు చేస్తారో సో వాళ్ళకి ఈ అవార్డు అనేది ఇస్తున్నారు. సో ఎన్ని భాషల్లో ఈ అవార్డు ఇస్తారంటే మనకి సో 23 భాషల్లో జ్ఞానపీఠ అవార్డు అనేది ఇస్తారు. సో భారత రాజ్యాంగం గుర్తించినటువంటి 22 అధికార భాషలు ప్లస్ ఇంగ్లీష్లో ఈ అవార్డు అనేది ఇస్తారు. సో ఇక్కడ మీకు భాషల గురించి ఎన్నో టాపిక్లో చెప్పుకున్నాం. లాంగ్వేజెస్ 7th టాపిక్లో భాషల గురించి చెప్పాను. కరెన్సీ నోటు పైన ఉండే భాషలను ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలను ఎలా గుర్తుపెట్టుకోవాలి అక్కడ చెప్పాను. సో అక్కడ మీకు మ్యాప్ పాయింటింగ్లో సింపుల్గా మనకి ఫస్ట్ పార్ట్లో గుజరాతీ, మరాఠీ, కొంకణి, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. దాని తర్వాత హిందీ, సంస్కృతం, ఉర్దూ, పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. తర్వాత 21వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సింధ్ అనే భాషను చేర్చారు. 71వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా కొంకణి, మణిపూరి, నేపాలి. తర్వాత 92వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. సో ఇప్పుడు ఎవరైతే ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూసారో ఇప్పుడు నేను చెప్పినప్పుడు వాళ్ళకి రివిజన్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మధ్య మధ్యలో వీడియోస్ చూస్తే క్లారిటీ మిస్ అవుతారు. సో మీకు డీటెయిల్డ్గా మీకు ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ క్రియేట్ చేసి బేసిక్ 50 టాపిక్స్, సో 100 క్లాసెస్ మనకి ప్లేలిస్ట్లో మీకు ఒక ఫోల్డర్లో పెట్టాను. సో ఒక ఆర్డర్ ప్రకారం ఉంటే మీకు తమ్నేల్స్లో క్లారిటీగా so topic number, class number ఉంటుంది. దాని ప్రకారం మీరు చూసుకుంటూ వస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు.
సో ఇలా మనకి జ్ఞానపీఠ అవార్డు అనేది 23 భాషల్లో ఇస్తారు. రాజ్యాంగం గుర్తించినటువంటి 22 అధికార భాషలు ప్లస్ ఇంగ్లీష్లో ఇస్తారు. అయితే ఇంతవరకు ఎన్ని భాషలకు ఈ అవార్డు వచ్చిందంటే 16 భాషలకు మాత్రమే అవార్డు వచ్చింది. సో 1954 నుంచి, సారీ, 1965 నుంచి 2023 వరకు, సో 2023 వరకు ఎన్ని భాషలకు ఈ అవార్డు వచ్చిందంటే 16 భాషలకు మాత్రమే వచ్చింది. సో జ్ఞానపీఠ అవార్డు ఎక్కువ సార్లు పొందిన భాష వచ్చేసరికి హిందీ భాష. హిందీ రచయితలకి 11 మంది రచయితలకి ఈ జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో ఇంతవరకు జ్ఞానపీఠ అవార్డు ఎన్ని అవార్డులు ఇచ్చారంటే 58 అవార్డులు ఇచ్చారు. పర్సన్స్ పరంగా తీసుకుంటే 64 మంది వ్యక్తులకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో పర్సన్స్ అన్నప్పుడు ఎవ్రీ ఇయర్ అవార్డు ఒకటే ఇస్తారు. సో కొన్ని సంవత్సరాలు ఏంటంటే ఇద్దరు వ్యక్తులు కలిపి అవార్డు ఇస్తారు, సంయుక్తంగా ఇస్తారు. కానీ అవార్డు అనేది ఒకటి అనేది కన్సిడర్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ప్రైజ్ మనీ అనేది షేర్ చేసుకుంటారు, 5.5 lakhs, 5.5 lakhs. అలా మనకి ఎన్ని జ్ఞానపీఠ అవార్డులు అంటే 58 జ్ఞానపీఠ అవార్డ్సే ఇచ్చారు. పర్సన్స్ పరంగా అన్నప్పుడు 64 పర్సన్స్ ఉన్నారు. అదే జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మహిళల సంఖ్య అంటే మనకి సో 8 మంది మహిళలకు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. తర్వాత మనకి ఫస్ట్ పర్సన్స్ ఎవరు మనకి? సో 1965లో శంకర్ కురుప్ అనే వ్యక్తికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి సో మొట్టమొదటి వ్యక్తి. సో ఇక్కడ ఇంకొక స్లైడ్ మిస్ అయింది. సో మీరు అది కరెక్ట్ చూసుకోండి, బుక్ ముందు పెట్టుకొని మీరు క్లాసెస్ వింటారు కాబట్టి. సో 1965లో శంకర్ కురుప్ అనే వ్యక్తికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో ఒడుక్కుజల్ అనే నవలకు వచ్చింది. తర్వాత మనకి 1976లో ఆశాపూర్ణాదేవి. సో మనకి మొట్టమొదటి మహిళ, సో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరంటే ఆశాపూర్ణాదేవి. సో ప్రథమ్ ప్రతిశ్రుతి అనే నవలకు కాను 1976లో ఆ మహిళకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో దీని తర్వాత రీసెంట్గా ఎవరెవరికి వచ్చిందో చూసుకుంటే, సో 2018 సంవత్సరానికి కాను అమితావ్ ఘోష్, సో ఇంగ్లీష్లో వచ్చింది. సో ఇంగ్లీష్లో తొలి ఆంగ్ల రచయిత అనమాట. సో ఈయన మనకి ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తక్కువ కాలం పనిచేసిన గవర్నర్ కూడా మనకి అమితావ్ ఘోష్. తర్వాత 2019లో అక్కితం అచ్యుతాన్ నంబూద్రి. సో ఇతన్ని మలయాళం, కేరళ, సో మలయాళ రచయిత, ఆరో మలయాళ రచయిత. తర్వాత మనకి 2021లో నీలమణి అనే వ్యక్తికి వచ్చింది. సో ఇతను అస్సామీ రచయిత, సో అస్సామీ అనే భాషలో వచ్చింది. తర్వాత దామోదర్ మోజో, సో 2022లో అవార్డు వచ్చింది. సో అవార్డు పొందినటువంటి రెండవ కొంకణి రచయిత. సో మీరు 21, 22 గుర్తుపెట్టుకోండి. సో 23లో కూడా వచ్చింది కాబట్టి సో రీసెంట్గా అవి సరిపోతాయి అన్నమాట. సో దాని తర్వాత మనకి సో ఇతను మనకి అమితావ్ ఘోష్, అక్కితం అచ్యుతాన్ నంబూద్రి, సో నీలమణి, దామోదర్ మౌజో. సో దీని తర్వాత మనకి 68వ జ్ఞానపీఠ అవార్డు సో 2023 ఇయర్కి సంబంధించి సంయుక్తంగా ఇద్దరు వ్యక్తులకు ఇచ్చారు. సో ఫస్ట్ పర్సన్ మనకి రామభద్రాచార్య, సంస్కృతంలో వచ్చింది. సో ఈ అవార్డు పొందినటువంటి రెండవ సంస్కృత రచయిత. సో గుల్జర్ అనే వ్యక్తికి ఉర్దూలో వచ్చింది. ఈ అవార్డు పొందినటువంటి ఐదవ ఉర్దూ రచయిత.
సో ఇలా మనకి ఇద్దరికి కలిపి సంయుక్తంగా 2023 ఇయర్కి సంబంధించి సో 68వ జ్ఞానపీఠ అవార్డు ఇచ్చారు. రామభద్రాచార్య గుల్జర్. సో ఇతను మనకి రామభద్రాచార్య, సో ఈ వ్యక్తి మనకి గుల్జర్. సో గుల్జర్కి మనకి 1992లో ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. స్లమ్ డాగ్ మిలీనియర్ చిత్రానికి కాను ఆస్కార్ అవార్డు వచ్చింది. సో ఇలా మనకి 68వ జ్ఞానపీఠ అవార్డు. అదే మనకి జ్ఞానపీఠ అవార్డు పొందిన తెలుగు వ్యక్తులు తీసుకుంటే సో ముగ్గురు తెలుగు వ్యక్తులు ఉన్నారు. అందులో మనకి 1970లో విశ్వనాథ సత్యనారాయణ శ్రీ రామాయణ కల్పవృక్షం అనే నవలకు కాను 1970లో అవార్డు వచ్చింది. సో రెండవ తెలుగు వ్యక్తి సి నారాయణ రెడ్డి, సినారే అంటారు కదా, 1980లో మనకి విశ్వంబర అనే పుస్తకానికి వచ్చింది. 2012 2012వ సంవత్సరానికి కాను రావూరి భరద్వాజ్ అనే వ్యక్తికి పాకుడు రాళ్ళు అనే రచనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో విశ్వనాథ సత్యనారాయణ శ్రీ రామాయణ కల్పవృక్షం, సినారే సి నారాయణ రెడ్డి విశ్వంబర, రావూరి భరద్వాజ పాకుడు రాళ్ళు. Viswanatha Satyanarayana, C Narayana Reddy, Ravuri Bharadwaj. So 1970, 1988, 2012. అంటే ఇది మనకి భారతరత్న అవార్డు అన్నప్పుడు స్టార్ట్ చేసింది ఎప్పుడు, ప్రైజ్ మనీ ఎంత, సో ఓవరాల్గా ఎంతమందికి వచ్చింది, ఎంతమంది రచయితలకు వచ్చింది, ఎన్ని భాషల్లో ఇస్తారు, ఎక్కువ ఏ భాష రచయితలకు వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది, మొదటి వ్యక్తి ఎవరు, మొదటి మహిళ ఎవరు, సో తెలుగు వ్యక్తులు ఉంటే అందులో ఎంతమంది తెలుగు వ్యక్తులు ఉన్నారు, సో రీసెంట్ 4 మెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా నేర్చుకుంటే సరిపోతుంది. అదే దీని తర్వాత మనకి బుకర్ ప్రైజ్ అవార్డు గురించి చూద్దాం. సో బుకర్ ప్రైజ్ అనేది ఎవరికి ఇస్తారంటే మనకి ఇంగ్లీష్ సాహిత్యంలో ఇస్తారు. ఇంగ్లీష్ లిటరేచర్లో ఇచ్చే అత్యున్నత పురస్కారమే మనకి ఈ బుకర్ ప్రైజ్ ప్రపంచవ్యాప్తంగా ఇస్తారు. సో మనకి ఈ బుకర్ ప్రైజ్ అవార్డుని ప్రారంభించింది ఎప్పుడు? 1968లో. కానీ ఎప్పటి నుంచి అవార్డు ఇస్తున్నారంటే మనకి 1969 నుంచి ఇస్తున్నారు. సో ఈ అవార్డు అనేది మనకి ఇంగ్లాండ్లో, లండన్లో ఇస్తారు. సో ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే మనకి 50,000 పౌండ్స్ ఇస్తారు. ఓకేనా. సో దీని తర్వాత ఫస్ట్ పర్సన్ ఎవరు అంటే మనకి PH Newby. So something to answer for అనే పుస్తకానికి కాను పిహెచ్ న్యూబే అనే వ్యక్తికి 1969లో ఈ బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో ఒకే ఒక ఎన్ఆర్ఐ పర్సన్ ఉన్నారు, భారత సంతతి చెందిన వ్యక్తి విఎస్ నైపాల్ అనే వ్యక్తికి 1971లో ఇన్ ఏ ఫ్రీ స్టేట్ అనే పుస్తకానికి కానీ బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. ఓకేనా. సో రీసెంట్గా తీసుకుంటే మనకి 2022లో Shehan Karunatilaka the seven moons of Maali Almeida అనే పుస్తకానికి బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో ఫస్ట్ పర్సన్ అయితే PH Newby 1969 something to answer for. అదే మనకి ఎన్ఆర్ఐ పర్సన్ అంటే 1971 VS Naipaul in a free state అనే పుస్తకానికి వచ్చింది. సో రీసెంట్గా తీసుకుంటే 2022, 2023. సో 2022 ఇయర్కి కాను Shehan Karunatilaka the seven moons of Maali Almeida అనే పుస్తకానికి కాను సో బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. అయితే ఇంతవరకు 1969 నుంచి ఇంతవరకు ఎంతమంది భారతీయులకి బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది అంటే సో నలుగురు భారతీయులకి బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో ఆ నలుగురు చూసే ముందు సో 2023లో ఎవరికి ఈ బుకర్ ప్రైజ్ అవార్డు ఇచ్చారంటే పాల్ లించ్ అనే వ్యక్తికి ఈ అవార్డు వచ్చింది. సో ఇతను ఏ దేశం అంటే ఐర్లాండ్ దేశం. సో ఏ ఏ పుస్తకానికి వచ్చింది అంటే ప్రొఫెట్ సాంగ్ అనే పుస్తకానికి కాను ఈ బుకర్ ప్రైజ్ అవార్డు అతనికి వచ్చింది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి కరెంట్ అఫైర్స్ భాగంగా. అదే మనకి భారతీయులు అన్నప్పుడు సో నలుగురు భారతీయులకి అవార్డు వచ్చింది. సల్మాన్ రష్డీ, అరుంధతి రాయ్, కిరణ్ దేశాయ్, అరవింద్ అడిగా. ఓకేనా? సో వాళ్ళ పుస్తకాలు వచ్చేసరికి the God of Small Things ఒకటి, తర్వాత the Midnight Children. So Salman Rushdie వచ్చేసరికి మిడ్ నైట్ చిల్డ్రన్, అరుంధతి రాయ్ వచ్చేసరికి the God of Small Things, Kiran Desai వచ్చేసరికి the Inheritance of Loss, Aravind Adiga వచ్చేసరికి the white tiger. ఓకేనా? సో ఇలా మనకి నలుగురు వ్యక్తులు ఉన్నారు. So Salman Rushdie the Midnight Children అనే పుస్తకానికి వచ్చింది 1981లో. సో 1997లో Arundhati Roy the God of Small Things. So ఇందులో ఇద్దరు మహిళలు ఉన్నారు. సో 2006లో మనకి Kiran Desai the Inheritance of Loss, Arundhati Roy, Kiran Desai ఇందులో మహిళలు. తర్వాత the Aravind Adiga the White Tiger 2008లో. So ఈ బుకర్ ప్రైజ్ అవార్డు అనేది వచ్చింది. సో దీని తర్వాత మనం ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ గురించి చూద్దాం. సో బుకర్ ప్రైజ్కి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్కి డిఫరెన్స్ ఏంటి అంటే, సో బుకర్ ప్రైజ్ అనేది ఇంగ్లీష్ లిటరేచర్లో ఇస్తారు, అంటే కంపల్సరీ ఇంగ్లీష్ రచయితలు మాత్రమే ఇస్తారు. అదే ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అయితే సో మనం ఏ భాషలో అయినా బుక్ రాయొచ్చు, కాకపోతే దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి ఉండాలి. అంటే ఇక్కడ అవార్డు అనేది ఇద్దరు వ్యక్తులకు వస్తుంది, పుస్తకం రాసిన వాళ్ళకి వస్తుంది, ఆ పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళకి కూడా వస్తుంది. సో అదే మనకి బుకర్ ప్రైజ్కి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్కి డిఫరెన్స్. అయితే ఈ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అనేది కంపల్సరీ ఎక్కడ పబ్లిష్ చేసి ఉండాలంటే యూకే లేదా ఐర్లాండ్లో మనకి దీన్ని పబ్లిష్ చేసి ఉండాలి. సో బుకర్ ప్రైజ్ అయినా ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అయినా సో యూకే లేదా ఐర్లాండ్లో పబ్లిష్ చేసి ఉండాలి. సో ఎవరైనా రాయొచ్చు, జాతీయంతో నిమిత్తం లేకుండా. సో ఏ కంట్రీ వాళ్ళైనా పుస్తకాలు రాయొచ్చు, బట్ దాన్ని ఎక్కడ మనం పబ్లిష్ చేయాలంటే యూకే లేదా ఐర్లాండ్లో పబ్లిష్ చేసి ఉండాలి. అయితే మనకి ఈ అవార్డుని స్టార్ట్ చేసింది ఎప్పుడంటే 2004. ఎప్పటి నుంచి ఈ అవార్డు ఇస్తున్నారంటే 2005. సో దీని యొక్క ప్రైజ్ మనీ కూడా 50,000 పౌండ్స్ ఇస్తారు. సో బుకర్ ప్రైజ్ అయినా ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అయినా 50,000 పౌండ్స్ ఇస్తారు. అయితే మనకి ఈ అవార్డు స్టార్టింగ్లో 2005 నుంచి 2015 వరకు సో ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ఇచ్చేవాళ్ళు. అయితే 2016 నుంచి ఈ నిబంధనలను సవరించి ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారనమాట. సో ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అనేది 2005 నుంచి ఇస్తున్నారు కదా. సో 2005 నుంచి 2015 వరకు ఎవ్రీ 2 ఇయర్స్కి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు, 2016 నుంచి ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. అయితే బుకర్ ప్రైజ్ అవార్డు అనేది విఎస్ నేపాల్కి 1971లో వచ్చింది కదా. సో ఎన్ఆర్ఐ పర్సన్. అదే భారతీయులు అన్నప్పుడు నలుగురు భారతీయులు ఉన్నారు. అదే ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అయితే ఒకే ఒక భారతీయులకి ఈ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో అది కూడా ఒక మహిళకి ఈ అవార్డు వచ్చింది. సో ఎవరంటే ఆ మహిళ మనకి గీతాంజలి శ్రీ అనే మహిళకు కాను ఈ 2022వ సంవత్సరానికి ఈ అవార్డు వచ్చింది. సో అక్కడ ఇక్కడ చూద్దాం చూడండి. ఈ అవార్డు గెలుచుకున్నటువంటి భారతీయ భాషలో మొట్టమొదటి పుస్తకం ఏంటంటే సో రేత్ సమాధి. సో గీతాంజలి శ్రీ అనే మహిళకి అవార్డు వచ్చింది. సో ఈమె రాసిన పుస్తకం వచ్చేసరికి రేత్ సమాధి అనే పుస్తకానికి వచ్చింది. సో హిందీ భాషలో ఈమె రాసింది. సో దాన్ని ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే డెసీ రాక్వెల్. సో డెసీ రాక్వెల్ ఈమె మహిళ. సో మనకి అమెరికా దేశస్తురాలు. So the tomb of sand అనే పేరుతో ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది. సో అంటే గీతాంజలి శ్రీ అనే మహిళకి so International Booker Prize award వచ్చింది. సో ఒకే ఒక భారతీయ మహిళ. అదే మనకి రీసెంట్గా తీసుకుంటే సో 2023 ఇయర్కి సంబంధించి అవార్డు ఎవరికి వచ్చిందంటే జార్జి గోస్పోదినో. సో జార్జి గోస్పోదినో అనే పర్సన్కి బల్గేరియా దేశస్తులు టైమ్ షెల్టర్ అనే పుస్తకానికి కానీ అవార్డు వచ్చింది. సో దాన్ని ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే మనకి ఏంజెలా రోడెల్. సో ఈమె మహిళ, అమెరికా దేశం. సో ఈమె వీళ్ళిద్దరికి కాను సంయుక్తంగా ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ వచ్చింది. సో జార్జి గోస్పోదినో టైమ్ షెల్టర్ అనే పుస్తకానికి International Booker Prize 2023 award వచ్చింది. సో ఇది మనకి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అంటే. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ భారతీయ మహిళ, సో 2023లో ఎవరికి వచ్చింది అని చూసుకోవాలి. సో ఇక్కడ నెక్స్ట్ వన్. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ మీకు ఇక్కడ. సో 2022వ సంవత్సరానికి కాను 57వ జ్ఞానపీఠ అవార్డు ఎవరికి వచ్చింది? సో ఇందులో 57వ జ్ఞానపీఠ అవార్డు ఎవరికి వచ్చింది అనేది మీరు ఇక్కడ కామెంట్లో ఆన్సర్ చేయండి. తర్వాత ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ 2023 ఇయర్కి సంబంధించి అవార్డు సో ఏ పర్సన్కి వచ్చింది అనేది కూడా కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో మీరు ఆన్సర్ చేయండి. సో కరెక్ట్ అయినా రాంగ్ అయినా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి కంటిన్యూ చేస్తా కాబట్టి సో ప్రతి ఒక్కరు అంటే మీరు ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారో అంతమంది యాక్టివ్గా వీడియోస్ ఫాలో అవుతున్నట్టు. సో వీడియోస్ చూడటం చాలామంది చూస్తున్నారు కానీ సో చాలామంది ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. సో యాక్టివ్గా లేరు. సో ఎవరు కూడా ఈ కామెంట్స్లో ఆన్సర్ చేయట్లేదు. సో చాలా తక్కువ మంది రెస్పాండ్ అవుతున్నారు. సో వీడియోస్ మాత్రం చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు ఆన్సర్ అయితే చేయట్లేదు. మీరు ఆన్సర్ చేస్తుంటేనే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో అంటే ఎంతమంది చూస్తున్నారు అనేది కూడా నాకు అర్థమవుతుంది. సో అయితే ఇంకా ఎవరికైనా బుక్ కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ మనకి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మీరు డైరెక్ట్గా బుక్స్ అక్కడి నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. సో బుక్లో ఉండే శాంపిల్ పేజెస్ ఇవి. సో కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది, ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది, సో మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఇవి కొన్ని శాంపిల్ పేజెస్. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ లిటరసీ అవార్డు సంబంధించి. సో నెక్స్ట్ మనకి క్లాస్ 18లో సో అవార్డ్స్లో మనకి ఫోర్త్ పార్ట్ గురించి చూద్దాం. Thank you.